Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. అయోధ్య అనగానే మనకు గుర్తుకొచ్చేది బాల శ్రీరామచంద్రుడు, ఇంకా సరయూ నది. మన విష్ణు భగవానుడి కన్నీటితో ఉద్భవించిందంట సరయూ నది. శ్రీరామచంద్రుడు పుట్టింది కూడా సరయూ నది ఒడ్డునే. సీతాదేవి శ్రీరామచంద్రులు దర్శించిన సరయూ నది. సీతాదేవిని శ్రీరామచంద్రుల్ని ప్రత్యక్షంగా చూసిన సరయూ నది. హిమాలయ నుంచి వచ్చే ఈ సరయూ నది దర్శనం చేసుకొని నాకు జీవితం ధన్యమైందనిపించింది. సాయంత్రం ఆరతి కూడా చాలా బాగా చేస్తారు ఇక్కడ. నాతో పాటు మీరందరూ కూడా సరయూ నది దర్శనం చేసుకోవాలి కదా. నా కోరిక అయితే అదేనండి. నేను దర్శనం చేసుకునే ప్రతి ఒక్కటి మీరందరూ కూడా దర్శించాలని. మాతో పాటు వచ్చిన వాళ్ళందరూ చక్కగా సరయూ నదిలో స్నానాలు చేసేసి దీపాలు వెలిగించి సరయూ నదిని పూజించుకున్నాము. నాకైతే కళ్ళారా ఆ శ్రీరామచంద్రుణ్ణి దర్శించినట్టే అనిపించింది సరయూ నదిలో స్నానం చేస్తున్నప్పుడు.
వచ్చానండి, చాలా బాగుంది. తొందరగా మీరు కూడా వచ్చేయండి. ఫస్ట్ టైం వచ్చాము. భార్య భర్తలు చాలా నచ్చింది. మా అక్క బావ వచ్చారు, శ్రీలక్ష్మి అక్క కూడా వచ్చింది, నాగలక్ష్మి అక్క కూడా వచ్చింది, నాగశ్రీ అక్క కూడా వచ్చింది.
నాగశ్రీ
అక్కనే వీడియో తీస్తుంది, తనకి ఎంకరేజ్ చేయండి, లైక్ కొట్టండి. ఓకేనా? బాయ్ అండి.
Thank you. Hi friends, ఇప్పుడు మనం అయోధ్య రాముని చూడడానికి. ఓహో, చాలా బాగుంది. యాడ్ చేశాడు కదా, చాలా బాగుంది. మన శ్రీరామచంద్రుడు ఈ సరయూ నదిలోనే జల సమాధి అయ్యారు. నాకైతే ఈ సరయూ నది లోపట శ్రీరామచంద్రుడు దర్శనమిస్తున్నాడా అనిపించింది. మీకందరికీ కూడా అయోధ్య సరయూ నది దర్శనం అవ్వాలని ఆ శ్రీరామచంద్రుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలనాటి దేవుళ్ళ సాక్ష్యమే ఈ సరయూ నది. ఏమంటారు? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చక్కగా నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను ఎంత బాగా ప్రోత్సహిస్తున్నారు. మీకందరికీ ధన్యవాదాలు.